హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to the my show. Guess ఫైనల్గా ప్రభాస్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు ఫౌజీ మూవీ నుంచి ఒక official poster and official title announcement అయితే చేశారు. అదే ఫౌజీ అని కన్ఫర్మ్ అయితే చేశారు. ఆల్రెడీ ఫ్యాన్స్ అందరూ కూడా అదే టైటిల్ ఫిక్స్ అయిపోయారు. బట్ మూవీ టీం అయితే అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. బట్ ఈ రోజు అయితే అది అదే టైటిల్ కన్ఫర్మ్ అయితే చేసేసారు మూవీ టీం. ఓకే, టైటిల్ ఎలా ఉంది అండ్ ప్రభాస్ గారి లుక్ ఎలా ఉంది అనేది మాట్లాడుకోబోయే ముందు ముందుగా మన డార్లింగ్ ప్రభాస్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీరే ఎవరైనా సరే విషెస్ చెప్పాలి అనుకుంటే కామెంట్ రూపంలో చెప్పేయండి. అండ్ వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినా, మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే మన ఛానల్లో ఉన్న కంటెంట్ చూసి నచ్చితేనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే ప్రభాస్ గారి పోస్టర్ ఏదైతే రిలీజ్ చేశారో ఫౌజీ మూవీ గురించి, అంటే పోస్టర్ ఎలా ఉందో కంప్లీట్ గా చూద్దాం. ముందుగా ప్రభాస్ గారి లుక్ ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడుకుందాం. అంటే ఇప్పుడు ఆయన ఉన్న సిచ్యువేషన్లో ప్రజెంట్ చాలా షూట్లు అయితే జరుగుతున్నాయి. అండ్ ఆయన చాలా బల్కీగా ఉన్నారు ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే. బట్ ఆయన్ని ఇంత ప్రాపర్గా పర్ఫెక్ట్ లుక్ చూపించారు. అంటే ఒక సోల్జర్ లాగా ఆ మీసం కానివ్వండి, ఆయన ఫేస్ కట్ కానివ్వండి, ఫేస్లో ఉండే గ్రేస్ కానివ్వండి, ఒక పర్ఫెక్ట్ సోల్జర్గా చాలా బాగా చూపించారు. సినిమాలో కూడా చాలా బాగా చూపిస్తారు అనిపిస్తుంది. ఎందుకంటే Hanu Raghavapudi గురించి మనకు తెలుసు కదా, ఒక హీరోని పర్ఫెక్ట్గా తన కథకి ఎలా కావాలో అలా చూపించే డైరెక్టర్స్లో తను ఒకరు ఖచ్చితంగా. ఇకపోతే పోస్టర్స్లో చాలా విషయాలు అయితే చెప్పారు, అవి ఏంటో ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రభాస్ గారి లుక్ చూస్తుంటే అంటే ఒక యుద్ధానికి ఒక యోధుడు పుట్టినట్టుగా, ఒక యోధుడు పుడితే ఎలా ఉంటుందో తన లుక్ని యాజ్ it is అలాగే చూపించారు. అదైతే చాలా బాగా అనిపించింది. ఇకపోతే ఆ పోస్టర్ని కనుక మీరు బాగా గమనిస్తే కొన్ని శ్లోకాలు అయితే ఉన్నాయి, హిందీలో ఉన్నాయి. బట్ ఆ శ్లోకాల యొక్క అర్థం ఏంటి అంటే, అంటే డైరెక్టర్ విజన్ ఎలా ఉంది, ఒక కథ రాసుకునేటప్పుడు ఒక హీరోని ఏ విధంగా చూపించాలనుకుంటున్నారు సినిమాలో అనేది ఇక్కడ క్లియర్గా అర్థం అవుతుంది. అంటే హీరో క్యారెక్టరైజేషన్ ఎలా ఉండబోతుంది అనేది ఈ శ్లోకాల్ని మనం అనలైజ్ చేస్తే ఒక క్లారిటీ అయితే వస్తుంది. చూద్దాం ఒకసారి దాని తాలూకు అర్థం ఏంటో చూద్దాం. అంటే ఫస్ట్ లైన్ యొక్క అర్థం పద్మం వ్యూహాన్ని జయించిన పార్థుడు అంటే ఎవరు? అర్జునుడు. సెకండ్ లైన్ యొక్క అర్థం పాండవుల పక్షాన కర్ణుడు. అంటే బేసిక్గా కర్ణుడు ఎటువైపు ఉంటాడు? కౌరవుల సైడ్ ఉంటాడు. అంటే తనకున్న క్వాలిటీస్ అన్ని గుడ్డే, బట్ తను నిలబడింది అధర్మం వైపు, ఎక్కడ? మహాభారతంలో. బట్ అలాంటి ఒక కర్ణుడు వచ్చి ఒక పాండవుల పక్షాన నిలబడితే, అంటే ధర్మం వైపు నిలబడితే, కర్ణుడు ధర్మం వైపు నిలబడితే మహాభారతం ఎలా ఉండబోయేది అనేది చిన్న లైన్. ఇది పాయింట్ గుర్తుపెట్టుకుని చెప్తాను. అండ్ అలాగే గురువు లేని ఏకలవ్యుడు అంటే, ఏకలవ్యుడు అంటే అంటే ఏకలవ్యుడు తాలూకా మనకి మెయిన్ థీమ్ ఏంటి, ఫోకస్, తన దృష్టికోణం ఎలా ఉండబోతుంది అనేది ఇక్కడ చాలా క్లియర్గా చెప్పారనమాట. అంటే దీని తాలూకా పూర్తి అర్థం ఇంకా సింపుల్గా చెప్పాలంటే, అర్జునుడిలో ఉన్న ధైర్యం, కర్ణుడిలో ఉన్న కరుణ, అండ్ అలాగే ఏకలవ్యుడికి ఉన్న ఫోకస్ అంటే దృష్టికోణం, అంటే తను జడ్జి చేయగలడు, దూరం నుంచి చూసి కూడా ఏం జరుగుతుంది అక్కడ అనేది జడ్జి చేయగల సామర్థ్యం. ఇలా ఈ మూడు ధైర్యం, కరుణ, ఫోకస్ ఇవన్నీ కలిపి ఒక యోధుడిలో ఉంటే, ఒక యుద్ధంలో ఉండే యోధుడికి ఉంటే తను ఏం చేయగలడు అనేదే ఇక్కడ ఈ ఫౌజీ సినిమాలో ప్రభాస్ తాలూకు క్యారెక్టర్ ఆ విధంగా ఉండబోతుందని మన డైరెక్టర్ అయితే ఈ పోస్టర్ ద్వారా తెలియజేశారు. అంటే ఒకసారి చూడండి ప్రభాస్ గారి క్యారెక్టర్ ఆర్క్ ఎలా ఉండబోతుంది ఫౌజీ మూవీలో. అండ్ అలాగే అక్కడ ఒక బ్రిటిష్ జెండా అనేది తగలబడిపోతుంది, వెనకాల ప్రభాస్ ఉన్నారు అండ్ ఫ్రంట్ ఒక బ్రిటిష్ జెండా అనేది తగలబడుతుంది. దానికి కారణం ఎవరు, ఆ వెనకాల ఉన్నది ఎవరు, మన ప్రభాస్ గారు. అండ్ అలాగే మీరు బాగా గమనిస్తే మూవీ పోస్టర్ కిందలో ఈ సినిమా మొత్తం కూడా నైన్టీస్ ఫార్టీ బ్యాక్ డ్రాప్ లో జరుగుతుంది. అంటే ఇప్పుడు మన ఇండియాకి ఇంకా ఫ్రీడమ్ రాకముందు అప్పుడు ఎలాంటి స్ట్రగుల్స్ జరిగాయి, ఏం యుద్ధం జరిగింది అనే ఒక స్టోరీని తీసుకొని, అంటే ఇది రియల్ ఏం కాదు, బట్ అలాంటి ఒక బ్యాక్ డ్రాప్ ని తీసుకొని ప్రభాస్ లాంటి క్యారెక్టర్, ఈ క్వాలిటీస్ అన్ని ఉన్న ఒక ప్రభాస్ లాంటి ఒక క్యారెక్టర్ని పెట్టి డెఫినెట్ గా లవ్ స్టోరీ కూడా ఉంటుంది ఇందులో. ఆయన సినిమాలు మెజారిటీ ఆఫ్ మూవీస్ లవ్ స్టోరీతో బ్లెండ్ అయ్యే వస్తాయి. సో ఇది కూడా ఉంటుంది, బట్ బ్యాక్ డ్రాప్ అనేది ఆ యుద్ధం తాలూకా అటు ఉంటుంది, కానీ ఓవరాల్ గా లవ్ స్టోరీ కూడా ఉంటుంది. ప్రభాస్ గారి క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది అనేది ఈ పోస్టర్ ద్వారా ఒక క్లియర్ క్లారిటీ అయితే ఇచ్చారని చెప్పాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక్క చిన్న పోస్టర్లోనే ప్రభాస్ గారి లుక్ కానివ్వండి, ఆయన గురించి డైరెక్టర్ చెప్పాలనుకున్నది ఎంత బాగా చూపించారో అలాంటిది ఎలాంటి ఒక మూవీ నుంచి ఒక ట్రైలర్ కానీ, గ్లిమ్స్ కానీ, టీజర్ కానీ ఏదైనా ఫ్యూచర్లో అప్డేట్స్ వస్తే ఈ మూవీపై ఇంకా విపరీతమైన క్రేజ్ అయితే పెరిగిపోతుంది. ఎందుకంటే హను రాఘవపూడి గారు నిజంగా చెప్తున్నా, అంటే ప్రభాస్ గారిని ఒక్క నిమిషం పక్కన పెడితే డైరెక్టర్ హను రాఘవపూడి గారి సినిమాల్లో కథ మెయిన్ హీరోగా ఉంటుంది. మీరు కావాలంటే ప్రీవియస్ మూవీస్ ఏమైనా తీసుకోండి, స్టోరీని మెయిన్ హీరోగా రాసుకొని ఆయన సినిమా తీస్తారు. ఆ తర్వాత ఆ స్టోరీకి ఏ యాక్టర్ సరిపోతారు అని చూసుకొని ప్రొసీడింగ్స్ చేస్తారు. కానీ ప్రభాస్ గారిని ముందు హీరో అనుకొని కథ రాసుకోలేదు, బట్ ఆ కథ రాసుకొని ఈ కథకి ఇలాంటి ఒక క్వాలిటీస్ ఉన్న ఒక హీరో పాత్రకి ప్రభాస్ గారు అయితే సరిగ్గా సరిపోతారని చెప్పి ఆయన అయితే తీసుకుని ఉంటారు మ్యాక్సిమం నాకు తెలిసి. హను రాఘవపూడి గారి నుంచి ఒక సినిమా వచ్చిందంటే ఖచ్చితంగా స్టోరీ అనేది మెయిన్ హీరో. అలాంటి ఒక స్టోరీలో ఇండియాలోనే ఆల్మోస్ట్ టాప్ వన్లో ఉన్న హీరో మన ప్రభాస్ గారు. అలాంటి హీరో యాక్ట్ చేస్తే అలాంటి ఒక కథకి ఆయన టేకింగ్ కూడా ఎంత బాగుంటుందంటే సినిమా అలా ఒక ఫ్లోలో తీసుకెళ్ళిపోతారు. అలా చూస్తూనే ఉంటాం, సెంటిమెంట్ ఉంటుంది, మంచి మంచి అదిరిపోయే లవ్ సీన్స్ ఉంటాయి, ఎమోషన్ ఉంటుంది, ఇలా అన్నీ కూడా ప్యాక్డ్ చేస్తారు. మూవీ యొక్క స్లో ఫేజ్లో తీస్తారన్న పాయింట్ను పక్కన పెడితే మిగతా ఏ విధంగా కూడా హను రాఘవపూడి గారు అయితే ఎవరిని డిసప్పాయింట్ అయితే చేయరు. డెఫినెట్గా ప్రభాస్ గారికి ఇది ఒక థౌజండ్ క్రో మూవీ అనే చెప్తా, ఇంకా అబోవే. ఎందుకంటే మ్యాక్సిమం ప్రభాస్ గారి మూవీ ఏదైనా కానివ్వండి ఫస్ట్ డేనే టూ హండ్రెడ్ క్రోర్స్ పెట్టేస్తారు ఆయన ఓపెనింగ్ డే కలెక్షన్స్. సరిగ్గా ప్రమోషన్స్ ఆడి చేస్తే మేబీ ఇంకా ఎక్కువ రావచ్చు.
ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ వస్తాయి తప్ప తక్కువ అయితే రావు. మేబీ సినిమా ఫ్లాప్ అయినా సరే ప్రభాస్ గారికి ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ప్రభాస్ గారి స్టార్డమ్కి ఒక మూవీ ఫ్లాప్ అయినా సరే మినిమం ఫైవ్ హండ్రెడ్ సిఆర్ దాకా వెళ్ళిపోతుంది కలెక్షన్ అనేది. అలాంటిది ఒక సినిమా హిట్ అయితే ఒకసారి ఊహించండి, ఖచ్చితంగా వెయ్యి కోట్ల సినిమా. ఇదేనే కాదు, మీరు బాగా గమనిస్తే ప్రభాస్ గారి నెక్స్ట్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా థౌజండ్ సిఆర్ఏ. ఏదైనా చూసుకోండి ఏదైనా చూసుకోండి Raja Saab ఉంది. యాక్చువల్గా మారుతి గారి డైరెక్షన్ అని చెప్పి మనం చిన్న భయపడుతున్నాం, కానీ ట్రైలర్ అయితే ప్రామిసింగ్గానే ఉంది. అండ్ ఆ డైరెక్టర్ తాలూకు టేకింగ్ అనేది నార్త్ వాళ్ళకి బాగా నచ్చొచ్చు, నచ్చితే అక్కడ ఎక్కడికో తీసుకెళ్ళిపోతారు. Raja Saab కూడా థౌజండ్ సిఆర్ పిక్చరే, ఎందుకంటే వాళ్ళ side north side horror movies కానివ్వండి, హర్రర్ కమ్ కామెడీ జానర్లో వచ్చే మూవీస్కి మంచి రీచ్ ఉంటుంది. రీసెంట్గా రిలీజ్ అయిన స్త్రీ టూ మూవీ కూడా చూసుకోవచ్చు, ఏదైనా చూసుకోవచ్చు. సో Raja Saab కూడా ఖచ్చితంగా థౌజండ్ సిఆర్ బొమ్మే. ఇంకా తర్వాత వచ్చే Spirit, బేసిక్గా Spirit కూడా సింగిల్ మూవీ అయితే కాదు, అది కూడా టూ పార్ట్స్ కింద వస్తుందని రీసెంట్గా ఒక న్యూస్ అయితే వచ్చింది. మేబీ చూడాలి, నాకు తెలిసి రావచ్చు. Spirit కూడా మ్యాక్సిమం టూ పార్ట్స్ కింద వస్తుంది. ఇకపోతే Kalki two, eagerly Kalki two గురించి చాలామంది వెయిట్ చేస్తున్నారు. Kalki వన్ ఆల్రెడీ థౌజండ్ సిఆర్ కొట్టు అబోవ్ కొట్టుంది కాబట్టి పార్ట్ టూ అనేది ఇంకా ఎక్కువ హైప్తో రిలీజ్ అవుతుంది. సో పార్ట్ టూకే మెయిన్ స్టోరీ అంతా ఉంది కాబట్టి పార్ట్ టూ ఇంకా ఎక్కువే కలెక్ట్ చేస్తుంది. మేబీ టూ థౌజండ్ సిఆర్ అనుకోండి, ఖచ్చితంగా కలెక్ట్ చేస్తుంది, ఎందుకంటే ఆ టేకింగ్ అలా ఉంటుంది నాగార్జున గారిది. ఇకపోతే సలార్ ఉంది. సలార్ వన్ ఎంత కలెక్ట్ చేసింది? దాదాపుగా ఒక సెవెన్ హండ్రెడ్ సిఆర్ అయితే కలెక్ట్ చేసింది. బట్ మూవీ అయితే అనుకున్నంత స్థాయిలో అయితే ఆడలేదు. బట్ సలార్ టూ మీద అయితే భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఎందుకున్నాయి? మెయిన్ స్టోరీ ఇక్కడ కూడా సినిమా తాలూకు మెయిన్ స్టోరీ అంతా పార్ట్ టూకే ఉంచారు, పార్ట్ టూలోనే చూపిస్తారు. సో ఆ సినిమా రిలీజ్ అయిన టైంకి విపరీతమైన క్రేజ్ అయితే ఉంటుంది. సో డెఫినెట్గా సలార్ టూ కూడా థౌజండ్ సిఆర్ పైనే తప్ప కిందన కలెక్ట్ చేసే అవకాశాలు అయితే చాలా తక్కువ. సో ఇలా ఏంటంటే అన్నీ కూడా పెద్ద ప్రాజెక్టులు ఉన్నాయి. ఏది ఏదైనా సరే ఒక తెలుగు సినిమాని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ కి తీసుకెళ్లిన హీరోల్లో ఫస్ట్ ప్లేస్ లో ఉంటారు ప్రభాస్ గారు, అది మాత్రం ఖచ్చితం. మీకు నచ్చినా నచ్చకపోయినా సరే ఇది ఒప్పుకోవాల్సింది. ఎందుకంటే రాజమౌళి గారి వల్ల ఇది సాధ్యమైందని కొందరు అంటారు, బట్ అది ఓకే, అది అది నిజమే, కాదనట్లేదు. బట్ ఆ ఆయనకి నచ్చిన హీరో ఇతనే కదా, ఈయన ద్వారా కదా అక్కడ దాకా వెళ్ళగలం అని ఆయనకి అనిపించింది. అది అది మైండ్లో పెట్టుకోవాలన్నమాట. మన తెలుగు ఇండస్ట్రీకి వెయ్యి కోట్ల సినిమాలు ఎన్ని అని అంటే లెక్క పెట్టలేనని ఉండాలి. టీఎఫ్ఐ ఇండియాలో ఫస్ట్ ప్లేస్లో ఉండాలి. దానికి కారణమైన దానికి మొట్టమొదటి కారణమైన మన తెలుగు సినిమా తాలూకా బౌండరీస్ని చెరిపి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో పెట్టిన మన ప్రభాస్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు. Thank you guys, thanks for watching. నా తరపున ఒక రిక్వెస్ట్, మీరు కనుక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే మన ఛానల్లో ఉన్న కంటెంట్ని ఒకసారి చూసి మన రివ్యూస్ చూసి నచ్చితే మీకు జెన్యూన్ అనిపిస్తే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్గా ఉంటారని కోరుకుంటున్నాను. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.